రెడీ. ఓకేనా? ఆర్పి కిరాక్ ఆర్పి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అంటే ముందుగా గుర్తుకొచ్చేది ఆర్పి. ఆర్పి అంటే ఎవరో కాదు, మన జబర్దస్త్ కామెడీగా అందరినీ నవ్వు నవ్వులతో పూజించే ఆర్పి గారు ఉన్నారు. అసలు ఆర్పి గారు ఈరోజు నెల్లూరులో దాదాపు రెండు మూడు రోజుల నుంచి కూడా టీడీపీ నేతలు కూడా కలుస్తున్నారు. ఎందుకు టీడీపీ నేతలు కలుస్తున్నారు కలుస్తున్నారో ఎందుకు ఏందో ఆర్పీ అడిగి తెలుసు. సార్ చెప్పండి సార్, ఆర్పి అంటే కిరాక్, కిరాక్ అంటే నెల్లూరు పెద్దారెడ్డి చేపలు అంటే చేపల పులుసు అంటే ఆర్పి గుర్తు వస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటిది గతంలో నెల్ల నెల్లూరు పెద్దారెడ్డి అనేవాళ్ళు, అలాంటిది నెల్ల నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అంటేనే ఆర్పి ఆర్పి.
అవును. అవును. అవును.
ఇలాంటి పరిస్థితులు కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించిన మీరు ఈరోజు టీడీపీ పార్టీలో చేరాలనే ఆలోచన కూడా వచ్చినందుకు కూడా NLR LIVE ద్వారా కూడా సంతోషం.
అవును. అవును.
కానీ ఎలా ఎలాంటి పరిస్థితుల్లో మీరు పార్టీలో చేరతారో, ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే కొన్ని పరిస్థితులు గమనించాను. నేను ఒక చేపల పులుసు వ్యాపారం చేసుకునేటువంటి ఒక కమెడియన్ని. నాకు అనిపించింది టీడీపీలో నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక ప్రత్యేకమైన ఇష్టం. సో రేపు మన విపిఆర్ కన్వెన్షన్లో జరిగే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉండేటువంటి అక్కడ తెలుగుదేశం పార్టీలో చేరి నా వంతు కృషి చేసి పార్టీని ముందుకు పంపించే విధానంలో పాల్గొనాలని వచ్చాను.
ఇప్పుడు ఎవరెవరు కలిసారు?
నేను వేమిరెడ్డి గారిని కలిశాను. అంతకుముందు నాకు కొంచెం తెలుసు. సో అలా డిస్కస్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా సంతోషంగా ఆహ్వానించారు. సో అదే విభాగంలో ఎట్లయినా సరే ఈ రెండేళ్ళు కష్టపడాలి, విషయాలు జనాలకు తెలియాలి, నిజా నిజాలు తెలియాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, జనసేన గారి ప్రభుత్వం కలిసి ముందుకు రావాలి. కాబట్టి ఇది కొంచెం నా అంటే నా లైఫ్లో కొత్తది అయినా కూడా సాధిస్తాను నమ్మకం ఉంది.
మీకు ఏదైతే జడ్జిగా ఉన్నారో రోజా గారు, చూస్తున్న ఆమె రోజా గారు కూడా వైసీపీలో మంత్రి.
అవును.
కానీ మీరు కూడా ఇటీవల జరిగిన పరిణామాలు కూడా ఏదైతే సినీ ఫీల్డ్లో కానీ ఇంకా అధికారులకు సంబంధించిన కూడా ఇవన్నీ కూడా ఈ ఏపీ ప్రభుత్వం కూడా ఇబ్బందులు గురి చేసిన పరిస్థితి కూడా, ఏదైతే సినిమాలో రిలీజ్ చేసినా సినిమాలు ఆపటం అంటే వ్యక్తిగతంగా ఏదైతే ఎవరినైతే వ్యక్తిగతంగా వాళ్ళు టార్గెట్ చేయడం, సినిమాలు ఆపేయడం కూడా జరుగుతున్న పరిస్థితి.
అవును.
గతంలో మీ మీకు ఇలాంటి పరిస్థితి గతంలో ఉన్నాయా?
ఈ మధ్య కాలంలోనే కదా ఎక్కువ ఈ సినిమాలు దాని యొక్క రేట్లు తగ్గించడం, సినిమా వాళ్ళని ఇబ్బంది పెట్టడం. సో అన్ని దిశలా కూడా వ్యతిరేకత ఉంది. కాబట్టి నేను అందులో ప్రమేయం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూడండి ఏముందని మీకు తెలుసు, నా దగ్గర చెప్పించడం ఎందుకు. ఆ పరిస్థితులు ప్రత్యేకంగా తయారైంది. కాబట్టి ఒక సినిమా ఫీల్డే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం కూడా చాలా ఇబ్బందుల్లో ఉంది. దాన్ని కూడా మనం కాపాడుకోవాల్సిన ఉద్దేశం ఉంది. నేను తిరుమలకి వెళ్ళాను, ఒక పూట భోంచేసా, నా కథ మొత్తం అర్థమైపోయింది. ఇది ఇలానే పోతా ఉంటే హిందూ సాంప్రదాయాన్ని కూడా విపరీతంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు భవిష్యత్తులో తలపు చేస్తుంది. కాబట్టి నన్ను ఎక్కువగా బాధ పెట్టింది, ఇబ్బంది పెట్టింది ఏంటంటే తిరుమలలో ఒక పూట తిన్న అన్నదానం.
నా మనసు పూర్తిగా మారిపోయింది. ఇది ఇలానే ఉంటే రానున్న రోజుల్లో మనకి ఇంకా కొండలు కూడా మిగలవు. కాబట్టి దాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో నా వంతు సాయంగా నేను వచ్చాను.
అంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వంలో కూడా చాలా ప్రముఖులు హీరోలు ఎంతో మంది హీరోలు ఉన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా ఇలాంటి సంఘటన జరిగినప్పుడు కూడా వాళ్ళ సినిమా వాళ్ళ సంబంధించిన సినిమాలు ఆపినా కూడా ఏ ఒక్కరు కూడా బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి ఎందుకని అంటారు?
అవును, అవును. భయం భయం అనేది ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. ఈ విధంగా చేస్తే మళ్ళీ ఎవరు ఏ సినిమా చేసినా ఇంట్లో టీవీలు వేసుకోవడానికి తీసుకోరుగా, దాన్ని థియేటర్లు వేయాలి. థియేటర్ అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించిన విషయం. అది ఏ సంతకం పెట్టకపోయినా, ఏ మీటింగ్ కరెక్ట్గా లేకపోయినా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరు భయభ్రాంతులు, ఎందుకంటే ఖర్చు పెట్టేశారు వాళ్ళు. ఖర్చు పెట్టిన తర్వాత ఆ సినిమాని ఇంటింటికి ఏదో సీడీ రూపంలో పంపిస్తే డబ్బులు రావుగా. సో ప్రభుత్వం ద్వారా వచ్చే వ్యతిరేకతకి, ఆ భయానికి వాళ్ళు ఇబ్బంది పడ్డారు.
ఏంటి అసలు టీడీపీ పార్టీలో రేపు బాబు గారి సంస్థలో టీడీపీలో చేరుతారు, నెక్స్ట్ మీ ఆలోచన?
నెక్స్ట్ ఆలోచన ఏమీ లేదు, నాకేం పదవులు అవసరం లేదు. ఎందుకంటే నాకన్నా కష్టపడ్డ ఇలాంటి వ్యక్తులు కొన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వం కోసం, టీడీపీ కోసం అహర్నిశలు అన్నానికి ఉన్నా లేకపోయినా ఇంట్లో వాళ్ళు కూడా సరిగ్గా అర్థం చేసుకోకపోయినా పోతా ఉండవు ఏంది ఇన్ని సంవత్సరాలు తిరిగేదని, అలాంటి వాళ్ళు బాగుపడాలి తప్ప నాకేముంది చెప్పండి. నేను ఒక కమెడియన్ని, ఒక వ్యాపారస్తుడిని. నా ప్రమేయం ఎంతవరకు అంటే జనాన్ని చైతన్యపరిచేంతవరకు. నాకు ఇప్పుడు వచ్చేసి సీట్లు నాకెందుకు ఇస్తారు, అసలు సీట్ ఇస్తే నేనే తీసుకోను. ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, వీళ్ళంతా పెద్ద పెద్దోళ్ళు పాపం ఇంట్లో ఆస్తులు నమ్ముకొని కుటుంబాల్లో అవమానాలు ఎదుర్కొని ఈరోజు టీడీపీ ప్రభుత్వం కోసం తన వంతు సాయం చేస్తారు. అలాంటి వాళ్ళు బాగుపడాలి, అలాంటి వాళ్ళు గుర్తింపు రావాలి, అలాంటి వాళ్ళు పదవికి స్వీకారం చేయాలి తప్ప నాలాంటి వాడు ఎంతవరకు చెప్పుకున్నాను, నన్ను ఎంతవరకు నమ్ముతారో అంతవరకే నేను, అంతే తప్ప నేను వచ్చేసినాను, చేపల పులుసు పెట్టేసినాను, నెల్లూరు పెద్దారెడ్డి అంటే నన్ను ప్రత్యేకంగా ఎవరూ నమ్మరు. నాకు తెలిసిన నిజానిజాలు నేను చెప్పగలిగింది నేను చెప్తానంటే అది ఎంతవరకు ఉపయోగపడుతుందని చూద్దాం అంతే. మనకు ప్రత్యేకమైన గుర్తింపు నాకు టీడీపీ ప్రభుత్వం జనసేన అవసరం లేదు. నేను ఒక మనిషిగా నాకు తెలిసినటువంటి విధానాన్ని జనాల్లోకి వెళ్తాను తప్ప ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఎవరైతే పాపం లోపల కుంగిపోతూ కేసుల మీద కేసులు పెట్టించి ఇళ్లల్లో ఉండలేక దాడులు జరుగుతున్నాయో అలాంటి వాళ్ళు నెక్స్ట్ ప్రభుత్వం వస్తే కొంచెం సుఖంగా బతకాలి అంతే. నాకేమీ అవసరం లేదు, నాకు ఎటువంటి పదవులు అవసరం లేదు.
ఎలా ఉంది మీ రే నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు షాప్ బిజినెస్?
అంటే ఆ నెల్లూరు పెద్దారెడ్డి అనే పేరులోనే ఒక దమ్ము ఉంది. అది ఈరోజు విశాఖపట్నంలో మూడు బ్రాంచులు, తిరుపతిలో ఐదు బ్రాంచులు, నెక్స్ట్ సంగారెడ్డి ఇచ్చిన, నెక్స్ట్ విజయవాడ ఓపెనింగ్ అవుతుంది. సో మన చేపల పులుసు అనేది మీకు తెలుసు. సో అది అందరికీ నచ్చింది, అందరూ తీసుకుంటున్నారు, అందరూ బ్రహ్మాండంగా తింటున్నారు. అందులోనే వ్యతిరేకత చూపించే వాళ్ళు ఉన్నారు, బ్లేమ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఆ చేపల పులుసు అట్టుంది ఇట్టుందని కావాలని మైనస్ చేసే వాళ్ళు ఉన్నారు. ఏదైతేనేమి ఇలా కొట్టుకుంటూ ముందుకు పోతూ ఉండడం మన పని అంతే.
అంటే మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో ఈ రోజు రేపు ఏదైతే పార్టీలు టీడీపీలో చేస్తా ఉంటున్నారు కదా, టీడీపీలో చేరిన తర్వాత ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం ఇంకా కొన్ని రోజులు టైం ఉంది కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి.
ఏం ఉండొచ్చేమో ఇబ్బందులైన దేంట్లో. నేను ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు ఇబ్బందులు పడలేదా, చేపల పులుసు పెట్టినప్పుడు ఇబ్బందులు పడలేదా? జీవితంలో ఎక్కడ ఇబ్బందులు లేవు చెప్పు. జీవితంలో పుట్టినప్పటి నుంచి ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఇది ఒక ఇబ్బంది అనుకొని ముందుకు వెళ్ళడం అంతే. అవన్నీ ఆలోచించి పరిగణలోకి తీసుకొని పరిస్థితుల ప్రభావాన్ని సృష్టించుకొని వచ్చింది మనం.
సోమిరెడ్డి గారు కూడా గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా పోటీ చేస్తూనే ఉన్నారు. ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు సోమిరెడ్డి గారికి ప్రతిసారి ఇబ్బంది అయ్యి పరిస్థితుల వల్ల తల వంచుతున్నా కూడా ఎందుకు టికెట్ ఇస్తున్నారు మనం ఆలోచిద్దాం ఒకసారి. అంటే అది ఎంత నమ్మకమైన పరిస్థితులు అయి ఉండాలి, ఆయన ఎంత నిజాయితీ అయి ఉండాలి. కాబట్టి సోమిరెడ్డి గారిని అన్నారు అంతమంది మాకు ఒక అవకాశం ఉందని ఒకసారి సోమిరెడ్డి గారు కూడా ఇచ్చి చూద్దాం, ఆయన నిలబెట్టుకుంటారు లేదని మీకే తెలుస్తుంది. కాబట్టి పాపం ఆయన వేసారిపోయారు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఆయన కూడా పార్టీని నడిపే ప్రయత్నంలో ఉన్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనం ఆలోచిస్తే ఇక్కడ సోమిరెడ్డి గారికి మళ్ళీ సర్వేపల్లి టికెట్ ఇచ్చారు. కాబట్టి ఒకసారి ఒకసారి మార్పు చూద్దాం, నచ్చకపోతే మళ్ళీ మీ నిర్ణయం మీరు మార్చుకుందరులే, కానీ ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. కాబట్టి ఆయనకు సంబంధించిన కార్యకర్తలు, కార్యవర్గం, ఆయనకు సంబంధించిన మనుషులు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఆయనకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇస్తే కదా తెలుస్తుంది. అసలు అవకాశం ఇవ్వకుండా మనిషిని భ్రమింపు చేయడం, బ్లేమ్ చేయడం తప్పు. కాబట్టి సోమిరెడ్డి గారిని కూడా కొంచెం చైతన్యవంతంగా ఇప్పుడు వచ్చేటువంటి ఎలక్షన్స్లో ముందంజలో గెలిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆయన భయపడే అక్కర్లేదు.
ఇది ఏదైతే ఆర్పి గారు ఒకటే చెప్తున్నారు, ఏదైతే రేపు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు రానున్న సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమక్షంలో కూడా టీడీపీలో చేరుతాను. కానీ టీడీపీలో నాకు ఎలాంటి పదవులు కూడా వద్దు. ఏదైతే గతంలో ఈ ఐదు సంవత్సరాలు టీడీపీ నేతలు ఎంతో మంది కూడా వాళ్ళ కుటుంబాలు కూడా వదిలేసుకొని పార్టీకి కష్టపడి ఎన్నో కేసులు పెట్టుకొని ఎన్నో అవాంతరాలకు గురైన ఈ టీడీపీ నేతలు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం వస్తే వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. కానీ గతంలో ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో నేను ఒక్కరోజు భోజనం చేసినా ఆ భోజనం చేసిన తర్వాత కూడా నా మనసు కూడా ఒక్కసారిగా మారింది అని కూడా ఆర్పి గారు కూడా చెప్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో అటు జనసేన ఇటు టీడీపీ ప్రభుత్వం ఇద్దరు రెండు కలయికతో కూడా టీడీపీ ప్రభుత్వం అధికారం చేపడుతుందని, అధికారం చేపట్టిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో అందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను కూడా అంటున్నారు. కెమెరామ్యాన్ రూప్ కుమార్తో NLR LIVE న్యూస్, చిన్న నెల్లూరు.